జై గురుదత్త, శ్రీ గురుదత్త. పూర్వకాలంలో గురువు శిష్యుణ్ణి అనేక రకాలుగా పరీక్షించి యోగ్యుడిగా ఉంటే మాత్రమే తన శిష్యుడిగా అంగీకరించేవారు. మరి ఆ పరీక్ష ఎంతకాలం ఉండేది అంటే ఒక సంవత్సరం పాటు, లేదా 6 నెలల పాటు, లేక 3 మాసాల పాటు పరీక్షలు పెట్టి ఆ శిష్యుడు సరైన క్రమంలో ఉన్నాడు, యోగ్యుడిగా ఉన్నాడు అని తెలుసుకున్నప్పుడు మాత్రమే ఆ గురువు శిష్యుడిగా స్వీకరించేవాడు. ఇదే పరంపరలో మనకి గురు శిష్యుల యొక్క బంధం అనేది ఏర్పడేది. అయితే జగద్గురు శ్రీ శంకరాచార్యుల వారు కూడా తన దగ్గర కొంతమంది శిష్యుల్ని ఉంచుకునేవారు. అయితే ముఖ్యంగా వారి దగ్గర ఒక నలుగురు శిష్యులు ఉండేవారు. ఆ నలుగురు శిష్యులు పద్మపాదాచార్యులు వారు, తోటకాచార్యులు వారు, సురేశ్వరాచార్యులు, హస్తమలకాచార్యులు. అయితే తోటకాచార్యుడనే శిష్యుడు నిరంతరము కూడా గురుసేవ చేస్తూ ఉండేవారు. ఒక రోజున తోటకాచార్యుల వారు రాలేదు. అయితే గురువుగారు వేదాంత పాఠాలు మొదలు పెట్టలేదు. తోటకాచార్యుల గురించి ఆయన చూస్తున్నారు, ఇంకా ఏమిటి రావట్లేదేంటి తోటకాచార్యులు అని చూస్తున్నారు. అందులో ఒక శిష్యుడు లేచి, గురువుగారు తోటకాచార్యుల వారు రాకున్నా పర్వాలేదండి, ఎందువల్లంటే ఆయనకి చెప్పడం కంటే ఈ బండరాయికి చెప్పడమే మంచిది అని ఒక రాయిని చూపిస్తాడు. ఈ బండరాయి అయినా విని ఆ శ్లోకాన్ని చెప్పగలదేమో కానీ ఇతను తోటకాచార్యులు చెప్పలేడు అని పద్మపాదాచార్యులు వారు అంటారు. అప్పుడు శ్రీ శంకరాచార్యుల వారికి శిష్యునిపై అపారమైన కరుణ కలిగింది. ఎప్పుడైతే పద్మపాదాచార్యులు ఈ మాట అన్నారో వెంటనే ఆయన ఆ శిష్యునిపైన కరుణ కలిగింది. అరే, నా శిష్యుడు సర్వకాల సర్వావస్థల్లోనూ నన్నే ధ్యానం చేస్తూ నాకే సేవ చేస్తున్నాడే, ఇలాంటి వానికి చెప్పడం కంటే బండరాయికి చెప్పమంటారేంటి వీళ్ళు? అమ్మా శారదాంబ జగజ్జనని, నా శిష్యునికి అపారమైన పాండిత్యం వచ్చేలాగా అనుగ్రహించమని శంకర భగవత్పాదులు శారదాంబను కోరుకుంటారు. ఇంకా శారదాంబని శంకర భగవత్పాదులు ఎప్పుడైతే కోరుకున్నారో ఆ తల్లి మన తోటకాచార్యుల వారి నాలిక మీద వెళ్ళి నాట్యం చేసిందండి. ఎప్పుడైతే శ్రీ శంకరాచార్యుల వారు శ్రీ శారదాదేవిని ప్రార్థించారో వెంటనే నదిలో గురువుగారి వస్త్రాలను పిండుకుంటూ ఉన్నటువంటి తోటకాచార్యుల వారికి ఆ శారదాంబ అనుగ్రహంతో వాక్కులు సంస్కృతంలో తోటక వృత్తాలు వెలువడ్డాయి. ఇంకా ఏమీ తెలియలేదండి ఆయనకి. ఒక్కసారి ఆ తోటక వృత్తాలతో ఆయన బయలుదేరారు. గురువుగారి వస్త్రాలను చేతిలో పట్టుకుని అలా ఆనందంగా పాడుకుంటూ శంకర భగవత్పాదుల వారి దగ్గరికి వచ్చేస్తున్నారు. ఆ వస్తూ చక్కగా ఆ సరస్వతి వాక్కుతో ఆయన గురువుగారిని ప్రార్థన చేస్తూ వచ్చేస్తున్నారు. ఆ ప్రార్థన ఏంటో మనం తెలుసుకున్నాం. విదితాఖిల శాస్త్ర సుధా జలదే మహితోపనిషత్ కదితార్థనిదే హృదయే కలయే విమలం చరణం భవ శంకర దేశిక మే శరణం. కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూన హృదం రజయా కిల దర్శన తత్వవిధం భవ శంకర దేశిక మే శరణం. భవతా జనతా సుహితా భవితా నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వర జీవ వివేక విదం భవ శంకర దేశిక మే శరణం. భవ ఏవ భవానితి మే నితరాం సమజాయత చేతసి కౌతుకితా మమ వారయ మోహ మహాజలధిం భవ శంకర దేశిక మే శరణం. సుకృతేధికృతే బహుదా భవతో భవితా సమదర్శన లాలసతా అతిదీనమిమం పరిపాలయ మాం భవ శంకర దేశిక మే శరణం. జగతీమవితుం కలితాకృతయో విచరంతి మహామహ సచ్చలతా అహిమాంసురివాత్ర విభాసి గురో భవ శంకర దేశిక మే శరణం. గురుపుంగవ పుంగవ కేతనతే సమతామయతాం నహి కోపి సుధీ శరణాగత వత్సల తత్వనిధే భవ శంకర దేశిక మే శరణం. విదితా న మయా విశదైకకలా న చ కించన కాంచనమస్తి గురు ద్రుతమేవ విదేహి కృపాం సహజాం భవ శంకర దేశిక మే శరణం అని తోటకాచార్యుల వారు సరస్వతీ వాక్కుతో ఆ బట్టలు పిండుకుంటూ నీళ్లలో పడి వచ్చేస్తారు. అప్పుడు శంకరాచార్యుల వారు తక్కిన ముగ్గురు శిష్యులకి ఆ తోటక వృత్తాలు విని ఆశ్చర్యం కలిగింది. ఏమిటి, ఏమీ రానివాడు ఇలాంటి గొప్ప వృత్తాలు చెప్తూ వచ్చేస్తున్నాడు ఏంటి అని ఆశ్చర్యపోయారు. అంటే గురుసేవా ప్రభావంతో శ్రీ తోటకాచార్యుల వారు గొప్ప విద్వాంసుడయ్యారు. అంటే గురుసేవ ఎవరైతే చేయగలుగుతారో వారు ఖచ్చితంగా ఉన్నత పీఠంలో కూర్చుంటారనేది మనకి చరిత్ర చెప్పేటటువంటి సత్యము. మన వైదిక ధర్మం కూడా అదే చెప్తోంది. శ్రీ శంకరాచార్యుల వారు దక్షిణ భాగంలో శృంగేరి మఠాన్ని, పడమర ద్వారకలో శారదా మఠాన్ని, ఉత్తరంలో బదరీనాథునికి సమీపంలో జ్యోతిర్మఠాన్ని, తూర్పున పూరి జగన్నాథంలో గోవర్ధన మఠాన్ని స్థాపించి వరుసగా సురేశ్వర, హస్తమలక, తోటక, పద్మపాదుల అధిపతులను చేశారు. తోటకాచార్యుల వారు కూడా ఒక మఠానికి అధిపతులయ్యారు వారు. అందుకనే మహాత్ములు చెప్తూ ఉంటారు, ఎవరు సేవకుడుగో ఉంటారో వాడే నాయకుడు అవుతాడు. శిల్పి కొట్టే దెబ్బలకి ఏ రాయైతే ఓర్చుకుంటుందో ఆ రాయే శివలింగమై లేదా దేవుడై పంచామృతాలతో పూజింపబడుతుంది. దెబ్బలకి ఓర్చుకోలేక పగిలిపోయినటువంటి రాయి వీధిలో పారవేస్తారు. దాని మీద కుక్కలు మలమూత్రాలు వదులుతాయి. ఎవరైతే గురుశిక్షణకి లోబడి సేవ చేసి వారి అనుగ్రహంతో జ్ఞానాన్ని పొందుతారో అటువంటి వారే మహాత్ములై పూజింపబడతారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.